Hi everyone, this is Raghu Depaka. Welcome to Genius Online Classes. ఈరోజు ఈ యొక్క వీడియోలో ముఖ్యంగా TSPSC చైర్మన్ నియామకము, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2కి సంబంధించి ఎగ్జామ్కి సంబంధించి ఎప్పుడు ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది, దాని యొక్క డేట్స్ అంటే రీషెడ్యూల్ చేస్తున్నారా లేదా వాటిపైన, అంతేకాకుండా గ్రూప్ 1 లాంటి, Group 2 లాంటి, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో ఎన్ని పోస్టులు పెంచే అవకాశం ఉంది, మొదటిగా TSPSC నుండి ఎలాంటి నోటిఫికేషన్ వెలువడుతుంది, త్వరలో గ్రూప్ 4 రిజల్ట్ అని ఈరోజు ఆర్టికల్ రావడం జరిగింది. వాటిపైన స్పష్టమైన వివరణ ఇవ్వడానికి మీ ముందుకు రావడం జరిగింది. రైట్, ఫస్ట్ వచ్చేసి మనం TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి నియామకం నిన్న జరిగింది. నిన్న TSPSC చైర్మన్గా అంటే నిన్న అనగా జనవరి 26న భారత గణతంత్ర దినోత్సవం రోజున TSPSC చైర్మన్గా మహేందర్ రెడ్డి గారు బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ యొక్క బాధ్యతలు ఇతనితో పాటుగా ముగ్గురు కూడా సభ్యులు ప్రమాణ స్వీకారం చేశారు. వారు వచ్చేసి అనితా రాజేంద్ర ఒకరు వచ్చేసి, ఇంకో వ్యక్తి వచ్చేసి ఎన్ యాదయ్య, ఇంకొకరు వచ్చేసి మరో వ్యక్తి కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తము నిన్న వచ్చేసి 1+3 నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వీరితోటి కమిషన్ కార్యదర్శి అయినటువంటి అనితా రామచంద్రన్ గారు వీరితో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే ఇక కమిషన్ నిన్న ముఖ్యంగా భారత రాజ్యాంగంలోని 316 ఒక నిబంధన ప్రకారం కమిషన్ ఏర్పాటైందని ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. అయితే ఏదేమైనప్పటికీ నిన్న ప్రమాణ స్వీకారం తర్వాత కమిషన్ ముఖ్యంగా చైర్మన్ వచ్చేసి నిన్న ఎలాంటి విషయాలు పేర్కొన్నానని చూస్తే, ముఖ్యంగా TSPSCని మరింత పటిష్టం చేస్తాం. ఏమంటున్నాడంటే భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్స్ ప్రకారము, ముఖ్యంగా నియమ నిబంధనల ప్రకారము, ప్రభుత్వం అనుసరించిన విధానాల ప్రకారము, ప్రభుత్వం యొక్క ఆలోచనల ప్రకారము TSPSCని ముఖ్యంగా ఆ కమిషన్లో ఉన్నటువంటి సభ్యులను కూడా తొందరగా నియమించేసి ఎగ్జామ్స్ సంబంధించి గతంలో నిలిచిపోయినటువంటి ఎగ్జామ్స్, అంతేకాకుండా వాటి యొక్క రీషెడ్యూల్ విధానము, గతంలో రాసిన ఎగ్జామ్స్ యొక్క రిజల్ట్స్ గురించి స్పష్టమైన వివరణ ఇస్తామని, అంతేకాకుండా TSPSC బాడీని ముఖ్యంగా ఎంతమంది దీనికి ఉద్యోగాలకి ఈ యొక్క నియమ నిబంధనలకు సంబంధించి ఎంతమంది నియమించుకోవాలి, గ్రూప్స్ ఎగ్జామ్స్ సంబంధించి వాటిపైన స్పష్టమైన బాడీని ఏర్పాటు చేసి మేము ముందుకెళ్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క చైర్మన్ నియామకంపై విద్యార్థుల నుంచి, అంటే ముఖ్యంగా నిరుద్యోగుల నుంచి అసంతృప్తి వెల్లడి కావడంతో అది నిన్న కోదండరాం సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. నిన్న కోదండరాం సార్ దగ్గరికి వెళ్ళడంతో తను ఏం చేసిందంటే ఆ TSPSC చైర్మన్పై అసంతృప్తి నిజమే, అది ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్తామని చెప్పడం జరిగింది. అది విషయం కాక ఏదేమైనప్పటికీ చైర్మన్ నియామకం జరిగిపోయింది, సభ్యుల నియామకం కూడా జరిగిపోయింది. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ విధానం అనేది చాలా నిజాయితీగా నిబద్ధత జరగాలి. కాబట్టి మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది వర్క్ కాబట్టి ఫస్ట్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ముఖ్యంగా పార్లమెంట్ ఎలక్షన్స్. ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసి వాటికి సంబంధించి లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఫిబ్రవరిలో మనకు అంటే దీనికి సంబంధించి ఫిబ్రవరిలో మనకు ఎలక్షన్ సంబంధించి ఎన్నికల కోడ్ రావడం జరుగుతుంది. ఈ ఎన్నికల కోడ్ రావడంతో ఫిబ్రవరి సెకండ్ వీక్ లేక థర్డ్ వీక్లో ఎలక్షన్ కోడ్కి సంబంధించి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కమిషన్ అందుకే తొందరగా స్పీడ్గా నిర్ణయాలు తీసుకుంటుంది. కాబట్టి ఫస్ట్ నోటిఫికేషన్కి సంబంధించి మనకు మొదటగా వచ్చే నోటిఫికేషన్ వచ్చేసి గ్రూప్ 1 నోటిఫికేషన్. ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్లో దాదాపుగా ఇంతకుముందే గతంలోనే 503 పోస్టులు ఉన్నాయి. వీటికి దాదాపుగా 200 పోస్టులు పెంచే అవకాశం ఉంది. మొత్తం మీద చూస్తే గ్రూప్ 1లో 700 పోస్టులు పెంచే అవకాశం ఉంది. 700 దాకా పోస్టులు కనబడుతున్నాయి. ఎందుకంటే పాత నోటిఫికేషన్లు ఇచ్చిన అనుకోండి, అది TSPSC ఖాతా, అది టీఆర్ఎస్ ఖాతాలో పడిపోతుంది. కాబట్టి వీరి యొక్క ఆధ్వర్యంలో పాత నోటిఫికేషన్తో పాటు దానికి సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. సప్లిమెంటరీ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్స్కి ఈ యొక్క ఒక 200, 250, ఒక 150 జోడించి మరలా నోటిఫికేషన్ ఇచ్చేసి కొత్త వాళ్ళకి సప్లిమెంటరీ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. పాత వాళ్ళు మరలా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఓకేనా? సరే, పాత వాళ్ళకి మరలా అంటే అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. అది రైట్. అది గ్రూప్ 1 సంబంధించి దాదాపుగా 700 పోస్టుల దాకా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. మనం త్వరలో గ్రూప్ 1కి సంబంధించి 80+ పైన అంటే 90 దాటేటట్టు, 80 to 90 దాటేటట్టు మనము యొక్క అంటే మీకు ఖచ్చితంగా ఎగ్జామ్లో 100% క్వాలిఫై అయ్యే విధంగా మనం షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు ఫాలో కాండి. రైట్. దానికి సంబంధించి తర్వాత 2-3 డేస్లో నేను అనౌన్స్మెంట్ చేస్తా. రైట్. నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 2కి సంబంధించి రెండు వాదనలు ఉన్నాయి మార్కెట్లో. రెండు వాదనలు ఉన్నాయి. ఒకటి వచ్చేసి ఎగ్జామ్కి సంబంధించి రీషెడ్యూల్ ఇస్తారని, ఎగ్జామ్కి సంబంధించి రీషెడ్యూల్ ఇస్తారు, అది మార్చి లేక అని ఒక వాదన జరుగుతుంది. కాదు, అలా జరగదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే దానికి సంబంధించి 783 గ్రూప్కి సంబంధించి 783 పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇప్పటికి 2 సార్లు వాయిదా పడింది. ఎందుకంటే అది మీకు తెలిసిన విషయం, ఎందుకు వాయిదా పడింది, కమిషన్లో ఉన్నటువంటి అవినీతి ఆరోపణలు, ముఖ్యంగా పేపర్ లీకేజ్ కారణంగా ఆ యొక్క ముఖ్యంగా TSPSCనే మొత్తం మార్చాల్సిందని ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో TSPSCనే కాదు, విద్యార్థులు తలుచుకుంటే దేన్నైనా చేస్తారని మరోసారి నిరూపించి ప్రభుత్వాన్ని మార్చారు. ఆ నేపథ్యంలో ఇప్పటికే విద్యార్థుల యొక్క నిరుద్యోగుల యొక్క అంటే ఒక 2-3 సంవత్సరాలు వేస్ట్ అయింది. కాబట్టి దీనికి గవర్నమెంట్ ఒక 800 నుంచి ఒక 1000 దాకా పోస్టులు పెంచే అవకాశం ఉంది. 1000 దాకా పోస్టులు పెంచే అవకాశం ఉంది. 2000 పెంచితే బాగుంటుంది. దాదాపుగా 2000 తోటి నోటిఫికేషన్ ఇస్తే చాలా మంచి అంటే పరిణామంగా చెప్పుకోవచ్చు. దాదాపుగా 1500 పోస్టుల దాకా ఉండే అవకాశం ఉంది. ఏది గ్రూప్ 2కి సంబంధించి దీనికి కూడా పోస్టులు పెంచి అనుబంధ నోటిఫికేషన్స్ ఇస్తారు. కాబట్టి మార్చి అండ్ ఏప్రిల్ ఎగ్జామ్స్ జరగాయి. ఎందుకంటే ఎన్నికల కోడ్ రాబోతుంది కాబట్టి. ఏది ఫిబ్రవరి సెకండ్ వీక్ లేక థర్డ్ వీక్లో ఎన్నికల కోడ్ రాబోతుంది పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించి. కాబట్టి ఇది దాదాపు గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్స్కి ఒక 700 నుంచి 800 పెంచే అవకాశం ఉంది. కాబట్టి దాదాపుగా 1500 అంటే పోస్టులు ఉంటాయి. కాబట్టి కొత్త నోటిఫికేషన్ ఇచ్చి దానికి పాత నోటిఫికేషన్కి కొత్త అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చి కొత్త వాళ్ళకి అంటే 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 అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. పాత వాళ్ళు మరీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? రైట్. ఇది గ్రూప్ 2కి సంబంధించి. గ్రూప్ 3కి సంబంధించి గతంలోనే అంటే ఎగ్జామ్స్ డేట్స్ ఏం ప్రకటించలేదు ఇప్పటి వరకు. గ్రూప్ 2కి సంబంధించి ఎగ్జామ్, గ్రూప్ 3కి సంబంధించి ఎగ్జామ్స్ డేట్స్ ఏం ప్రకటించలేదు. దీనిలో కూడా ఒక 1000 నుంచి 2000 పెంచే అవకాశం ఉంది. 1000 నుండి 2000 పెంచే అవకాశం ఉంది గ్రూప్ 3కి సంబంధించి. కాబట్టి ఇది కూడా ఎగ్జామ్ వచ్చేసి మనకు జూలై 6 ఆగస్టులో ఉండే అవకాశం ఉంది. జూలై 6 ఆగస్టులో ఉండే అవకాశం ఉంది. ఏది గ్రూప్ 3కి సంబంధించి. అది కూడా దానికి కూడా అంటే ఎగ్జామ్స్కి అంటే పోస్టులు పెంచే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి గ్రూప్ 4కి సంబంధించి. గ్రూప్ 4కి సంబంధించి ఆల్రెడీ ఇప్పటికే అంటే ఫైనల్ కూడా కీ కూడా రావడం జరిగింది. ఆ యొక్క ఎగ్జామ్కి సంబంధించి ఇప్పటికే చాలామంది ఈ యొక్క వీటిపైన కూడా గ్రూప్ 4 విషయంలో ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందని కొంతమంది వాదన, కాదు కాదని చాలామంది అంటే కొంతమంది అంటే సిన్సియర్గా ప్రిపేర్ అయ్యేవారి వాదన. ఏదేమైనప్పటికీ గ్రూప్ 4 రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే దీని యొక్క ప్రైమరీ కీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్ కీ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి తొందరగా రిజల్ట్ ఇచ్చే అవకాశం ఉంది. ఈ రిజల్ట్ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే ఎన్నికలు కూడా రాకడానికి ముందే జరిగిపోతుందని ఒక అంటే వినబడుతుంది దానికి సంబంధించి. రైట్. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే గతంలో ఒక హాస్టల్ వెల్ఫేర్ కూడా ఎగ్జామ్ ఉంది. హాస్టల్ వెల్ఫేర్ కూడా ఇంతవరకు డేట్స్ ఇవ్వలేదు, అదొకటి. గతంలో హాస్టల్ వెల్ఫేర్కి సంబంధించి 2017లో డిఎడ్ వాళ్ళకు డిగ్రీ వాళ్ళకు అవకాశం ఇచ్చారు. ఇప్పుడు కూడా అవకాశం ఇవ్వండి అని ఈ యొక్క ఆర్టికల్ కనబడుతుంది. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది, అయిపోయింది కాబట్టి అప్లికేషన్స్ కూడా అయిపోయింది కాబట్టి కేవలం ఇంకా డేట్స్ మాత్రమే అనౌన్స్మెంట్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడైతే ఎలాంటి మళ్ళీ దాంట్లో నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉండదు. ఇది విషయం అండి. మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఈ డేట్స్ అనేది అనౌన్స్మెంట్ అవుతాయి. ఏది గ్రూప్ 1కి సంబంధించి, గ్రూప్ 2కి సంబంధించి డేట్స్ అనౌన్స్మెంట్ అవుతాయి. ఫస్ట్ గ్రూప్ 1 నోటిఫికేషన్ TSPSC నుంచి వస్తుంది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని తొందరగా వేగవంతం చేయండి, ఎందుకంటే ఎగ్జామ్ వచ్చేసి మేలో ఉండే అవకాశం ఉంది, 100% మేలో ఉండే అవకాశం ఉంది గ్రూప్ 1 ప్రిలిమ్స్ సంబంధించి. తర్వాత మెయిన్స్ వచ్చేసి అక్టోబర్ అండ్ నవంబర్లో ఉండే అవకాశం ఉంది, నవంబర్లో ఉండే అవకాశం ఉంది మెయిన్స్ కూడా. ఎందుకంటే చాలామంది నుండి ఒత్తిడి ఉంది. ఎందుకుందంటే గత 4-5 సంవత్సరాలుగా గ్రూప్ 1 మీద ఫోకస్ చేసిన వాళ్ళు ముఖ్యంగా ప్రభుత్వంలో కదలిక తీసుకురావాలని ఒత్తిడి చేయడం జరుగుతుంది. అంటే వివిధ నాయకులను కలిసి, ఎందుకంటే ముఖ్యంగా TSPSC అంటే ఈ అక్టోబర్లో నవంబర్లో పెడితే తెలంగాణ ప్రాంతం నుండి గ్రూప్ 1కి ప్రిపేర్ అయిన వ్యక్తులు అంటే ఎక్కువ విజయం పొందే అవకాశం ఉంది. ఎందుకంటే తర్వాత జనవరి దాని తర్వాత ఫిబ్రవరిలోకి తీసుకెళ్తే మెయిన్స్కి తీసుకెళ్తే ఏమవుతుందంటే ఎవరైతే సివిల్ సర్వీసెస్ ప్రిపేర్ అవుతారో వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అప్పుడే యూపీఎస్కి సంబంధించి మెయిన్స్ వచ్చేసి అక్టోబర్ అండ్ సెప్టెంబర్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి, నవంబర్లో ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అదే సమయంలోనే గ్రూప్ 1 మెయిన్స్ పెట్టాలని చాలామంది అంటే సీనియర్స్ యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు ప్రభుత్వం ముందు. కాబట్టి తొందరగా మేలో ఎగ్జామ్ నిర్వహించి అక్టోబర్ అండ్ నవంబర్ లేదా సెప్టెంబర్లో పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని గ్రూప్ 1 ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక పకడ్బందీగా ఒక టైం టేబుల్ వేసుకొని ఏ సబ్జెక్ట్ని ఎంత టైంలో కవర్ చేసుకోవాలి, ఇప్పుడే మెయిన్స్ ప్రిపరేషన్ యొక్క స్ట్రాటజీని మొదలు పెట్టండి. ఎందుకంటే మనకున్నది దాదాపుగా ఒక 8 నెలలు మాత్రమే. ఇవి ఆల్రెడీ జనవరి మంత్ అయిపోయింది. నవంబర్లో లేదా అక్టోబర్లో పెట్టుకుంటే ఆల్రెడీ మనకు కనిపించేది 8 నుండి 9 నెలలు మాత్రమే కనబడుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని ఒక ప్రణాళిక ప్రకారము ఒక పద్ధతిగా అంటే స్టార్ట్ చేయండి. అది దానికి సంబంధించి. ఇప్పుడు నెక్స్ట్ గ్రూప్ 2 ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందని చూసుకుంటే దాదాపుగా అంటే ఒకలా అంటే ఎన్నికల మేనిఫెస్టోలో మాత్రము ఏప్రిల్ 1 తారీఖున గ్రూప్ 2కి సంబంధించి నోటిఫికేషన్ అని ఉంది. కానీ ఇప్పటికే చాలా రోజుల కంచెలి గ్రూప్ 1 అంటే గ్రూప్ 2 విషయంలో 2 సార్లు ఎగ్జామ్ పోస్ట్పోన్ జరిగింది. కాబట్టి తొందరగా కొన్ని పోస్టులు కలిపి అనుబంధ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి తొందరగా దానికి కూడా డేట్స్ ఇస్తారు. ఏమైనా ఖాళీలు ఉంటే తొందరగా తెలుసుకొని తొందరగా ఫిలప్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అది కూడా ఫిబ్రవరిలో దాని గురించి ఒక స్పష్టమైన అంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో స్పష్టమైన అంటే ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి తొందరగా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది కూడా వచ్చేసి జూన్ ఆర్ జూలైలో ఉంటుంది. ఒకవేళ ఎగ్జామ్ రీషెడ్యూల్ జరిగితే మాత్రము నిరుద్యోగులు ఇచ్చే ప్రభుత్వంపై ఒత్తిడి ఉంటుంది. కాబట్టి పోస్టులు పెంచే కొత్త నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి అది ఎగ్జామ్ వచ్చేసి జూలైలో లేదా జూన్లో జరిగే అవకాశం ఉంది. కాబట్టి 1 మంత్ గ్యాప్ తోటి జరుగుతుంది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఈ 4 మంత్స్కి ఎలా అంటే ఉండాలి అనే దాన్ని కూడా మీరు స్పష్టంగా నిర్ణయించుకోండి. అనవసరంగా చెత్త చెత్త పుస్తకాలు చదివి మీ యొక్క టైం అంతా వేస్ట్ చేసుకోకండి. ఒక తెలుగు అకాడమీ పుస్తకంతో పాటు ఒక ప్రైవేట్ ఆథర్ పుస్తకాన్ని ఎంచుకోండి. ఎందుకంటే ప్రైవేట్ ఆథర్ పుస్తకంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. Telangana history, Telangana movement, Telangana culture, Telangana geography, Telangana స్కీమ్స్కి సంబంధించి మన ఈ మార్కెట్లో మాత్రం ఎకానమీకి సంబంధించి మన వరకు అయితే మంచి పుస్తకాలను చెప్పుకోవచ్చు. ఎందుకంటే సీనియర్స్ ఎక్కువ మంది ప్రిపేర్ అయ్యే పుస్తకాలు చూస్తే 100కు 100% నా పుస్తకాలు మాత్రమే ఉంటాయి సీనియర్స్ దగ్గర. నేను జూనియర్స్ని అంటే వాళ్ళకి విషయ పరిజ్ఞానం లేక ముఖ్యంగా మార్కెట్లో Constable ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన తర్వాత వాళ్ళు ఏదో ఎగ్జామ్ రాక Constable SI ఎగ్జామ్స్ ప్రిపేర్ అయిన తర్వాత ఏదో జాబ్ రాక వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ ఆ Constable లెవెల్స్లో ఉన్న పుస్తకాలను అక్కడ ఉన్నటువంటి పుస్తకాలను చదివి అవే పుస్తకాలు మంచి పుస్తకాలు అనుకొని వాళ్ళు భ్రమలోకి వచ్చిన తర్వాత 2-3 సంవత్సరాల తర్వాత వారు యొక్క మళ్ళీ చేంజ్ అవుతారు అన్నట్టు, ఈ పుస్తకాలకి చేంజ్ అవుతారు. ఆ అవకాశాన్ని అంటే అలా అలాంటి పొరపాట్లు చేయకుండా మీరు ఇప్పుడే పుస్తకాలపై ముందు కంటెంట్ పరంగా ఏ పుస్తకాలు మార్కెట్లో మంచి పుస్తకాలు ఉన్నాయి, మన సిలబస్కి తగ్గట్టు ఏ పుస్తకాలను తీసుకొని చదివితే మనము విజయ తీరాలను చేరుకోవచ్చు. ఆ పుస్తకాలను ఫోకస్ చేయండి. ఫస్ట్ మీ యొక్క షెడ్యూల్ని అంటే ప్రిపరేషన్ వైపు మీ యొక్క ఆలోచన విధానం తీసుకొచ్చుకోండి. ఓకేనా? నేను చెప్పేది ఏంటంటే మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎక్కడున్నా సరే 2-3 రోజులు క్లియర్ కట్గా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఆ ప్రిపరేషన్కి తగ్గట్టుగా మేము మా Genius Online, ముఖ్యంగా జీనియస్ పబ్లికేషన్ తరపున మీరు విజయం సాధించే దిశగా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఛానల్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాండి. ముఖ్యంగా మా యొక్క డౌన్లోడ్ అంటే మన యొక్క raghudepaka genius online యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి సంబంధించిన అంటే పీడిఎఫ్స్ కూడా అందులో పెట్టడం జరుగుతుంది. కాబట్టి మన యొక్క raghudepaka genius online యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా నూతన అంశాలను కూడా జోడించడం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ దగ్గర చేరుతుంది. కాబట్టి చేసుకోండి. మీ యొక్క ప్రిపరేషన్ విధానం స్టైల్ మార్చుకోండి. ముఖ్యంగా UPSC స్టైల్లో మార్చుకోండి. ప్రతి విషయంపై నేర్చుకునేటప్పుడే ప్రతి విషయంపై స్పష్టమైన వివరణ నేర్చుకోండి. ఎందుకు, ఏమిటి, ఎలా అనే అంశాలపైన ఫస్ట్ మనం చదువుతున్నప్పుడు క్వశ్చనింగ్ రావాలి. చదువుకుంటూ పోవడం కాదు, అసలు క్వశ్చన్ ఇచ్చే అవకాశం ఎలా ఉంది. ఏదైనా సరే ఒక సంస్థ ఏర్పాటైందంటే ఆ సంస్థను ఎవరు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు, ఎందుకోసం స్థాపించారు, దాని ప్రధాన ఉద్దేశం ఏమిటి, ఆ సంస్థ ఆధ్వర్యంలో ఏమన్నా కార్యక్రమాలు జరిగాయా, ఇప్పుడు ఆ సంస్థకి ఏమైనా పురస్కారాలు లభించాయా, అట్లా మీ యొక్క ప్రిపరేషను 100కు 100% మీ స్టైల్ని మార్చుకోండి. అది 100% మిమ్మల్ని విజయం తీరాల వైపు తీసుకెళ్తుంది. కాబట్టి నేను చెప్పాల్సింది అది. ఓకేనా? మన యొక్క ఛానల్ చూసేవారు అందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you అండి అందరికీ, ఆల్ the best. Right.